Welcome to T V twenty four News. Sattenapalli మండలం తొమ్మిదవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఆయన ఇంటి ఇంటికి వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి పథకాల అమలు గురించి తెలుసుకున్నారు. ప్రజలకు పథకాలు అందుతున్నాయా లేదా అనే విషయంలో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. రాష్ట్ర ప్రజలకు ఏ సమస్య రాకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రమిస్తున్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ప్రజలకు స్వయంగా తెలియజేస్తున్నారు.
మెగా డిఎస్సి ఇచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, రైతులకు కూడా డబ్బులు వస్తుంది. గ్యాస్ వస్తుందమ్మా, గ్యాస్ దీపం పథకం గ్యాస్ వచ్చింది కదా.
గ్యాస్ వస్తుంది. ఫస్ట్.
రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా మహిళలకి ఏర్పాటు చేస్తారు. సంతోషంగా ఉన్నారమ్మా? కానీ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
సంతోషం, నమస్కారం. దాన్ని కొట్టండి. ఇంటి స్థలం, ఇంటి స్థలం సమస్య.
Nine three nine six four nine
mobile number చెప్పండి అమ్మ. ఉన్నారు ఉన్నారు Devendra
సచివాలయం ఎవరు ఉన్నారు
one double
ఇదిగో ఉన్నారు ఉన్నారు సార్.
బాబు? ఇళ్ళ స్థలం
పోయింది సార్. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇస్తామని చెప్పని అన్నారు సార్. మాకు పెండింగ్ పెట్టారు సార్. మొత్తం నూట ఎనభై మంది ఉన్నాం సార్.
సార్ చూడండి, రిక్వైర్మెంట్ రాసుకోండి, రిక్వైర్మెంట్ రాసుకోండి. ఐదు ఐదు మా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది.
క్లబ్.
తల్లి దీవెన పడింది కదా, ఇద్దరికి పడింది. మరి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకరికే ఇచ్చేవాళ్ళు, బాబు గారు వచ్చిన తర్వాత ఇద్దరికి ఇస్తున్నారు. గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ తీసుకున్నావు కదా, గ్యాస్ తీసుకున్నావు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా మహిళలకి చేస్తున్నారు. సంతోషంగా ఉన్నారమ్మా? సమస్యలు ఏమైనా ఉన్నాయా? సంతోషం. నమస్కారం.